సర్పంచ్ పదవికి నామినేషన్ వేసే అభ్యర్థులు విధిగా కొత్తగా బ్యాంకులో తెరిచిన పాస్ పుస్తకం నామినేషన్ పత్రాలతో జతపరిచి దాఖలు చేయాలని దుద్యాల్ ఎంపీడీవో జైపాల్ తెలిపారు. దుద్యాల్ మండల పరిధిలోని 20 గ్రామ పంచాయతీల్లో 6 క్లస్టర్లు ఎన్నికల నిర్వహణకు ఏర్పాటు చేసినట్లు ఎంపీడీఓ తెలిపారు. సర్పంచ్ అభ్యర్థితో పాటు మరో ఇద్దరికి మాత్రమే నామినేషన్ కేంద్రం లోపలికి అనుమతి ఉంటుందని, అందుకు అభ్యర్థులు రిటర్నింగ్ అధికారులు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. అభ్యర్థులకు నామినేషన్ పత్రాల స్వీకరణలో వారికి సలహా సూచనలు ఇచ్చి సహకరించేందుకు పంచాయతీ కార్యదర్శులను నామినేషన్ కేంద్రాల దగ్గర నియమించినట్లు ఎంపీడీఓ జైపాల్ తెలిపారు.
Okay sir, okay.
నమస్కారం, నేను దుద్యాల ఎంపీడీఓ. నిన్నటి నుండి మేము గ్రామ పంచాయతీ సర్పంచులు మరియు వార్డు మెంబర్లకు నామినేషన్స్ స్వీకరిస్తున్నాం. దుద్యాల మండలంలో 6 క్లస్టర్లకు గాను 20 గ్రామ పంచాయతీల నుండి నామినేషన్స్ స్వీకరిస్తున్నాం. నిన్న సాయంత్రం 5 గంటల వరకు 10 సర్పంచ్ నామినేషన్లు, 2 వార్డు మెంబర్ నామినేషన్స్ వచ్చాయి. ఈరోజు ఉదయం సాయంత్రం 5 గంటల వరకు, రేపు ఉదయం 10:30 నుండి సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్స్ స్వీకరిస్తాం. అభ్యర్థులు అన్ని కాలమ్స్ ఫిల్ చేస్తూ దానికి అటాచ్గా వాళ్ళ ఓటర్ ఐడి కార్డు, కులం సర్టిఫికేటు, డిపాజిట్ రుసుము చెల్లిస్తూ ప్రాపర్గా ఏ ఒక్క కాలం వదలకుండా ఫిల్ చేసి ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. అలాగే నామినేషన్స్ వచ్చేటప్పుడు అభ్యర్థితో పాటు మరో ఇద్దరు మాత్రమే నామినేషన్ సెంటర్కి అలో ఉంటుంది. ఎక్కువ గుమిగూడకుండా, ఇతరులకు ఇబ్బందులు కలిగించకుండా కేవలం ముగ్గురు మాత్రమే వచ్చి నామినేషన్స్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
వాళ్ళకి అప్డేట్స్ ఏమి ఇస్తారు సార్?
ప్రతి నామినేషన్ సెంటర్స్ దగ్గర ఒక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసినాం. అక్కడ పంచాయత్ సెక్రటరీలు ఉంటారు. వాళ్ళకి ఏమైనా సూచనలు కావాలంటే అక్కడ తీసుకోవచ్చు. మనము ఖచ్చితంగా ఒకటి ఏంటంటే కొత్తగా ఒక జీరో అకౌంట్ కానీ లేదా బ్యాంక్ అకౌంట్ కానీ ఓపెన్ చేసి ఇవ్వాలి ఎన్నికల వ్యయం కోసము. అదొకటి ఈరోజు లేదా రేపు ఖచ్చితంగా ఓపెన్ చేసి నామినేషన్స్తో పాటు అటాచ్ చేయాల్సి ఉంటుంది బ్యాంక్ అకౌంట్ ఒకటి. మిగతా అన్ని కూడా పెద్దగా ఉన్న ఓటరు ఐడి కార్డు, ఒకవేళ రిజర్వ్ క్యాండిడేట్లు అయితే మాత్రం కులం సర్టిఫికేటు నామినేషన్స్తో పాటు జతపరచవలసి ఉంటుంది.
Okay sir.